ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత బల్మూరి వెంకట్ తొలిసారి హుజూరాబాద్ నియోజకవర్గంలో పర్యటించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్తో కలిసి జమ్మికుంటకు చేరుకున్న వెంకట్కు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. జమ్మికుంట పట్టణం అంబేద్కర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు ఘనంగా నిర్వహించిన వెంకట్ అక్కడి నుండి ర్యాలీగా ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయానికి చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన స్థానికంగా గెలిచిన వ్యక్తి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే మంచిదని సూచించారు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే హుజూరాబాద్ ప్రజలు హర్షించరని, ఇక్కడ ప్రణవ్ ఒక్కడే లేడని, ఆయనకు సోదరుడిలా నేను ఉన్నానన్నారు. హుజూరాబాద్ ప్రజలకు నేను ఒక కుటుంబ సభ్యుడిలా ఉంటానన్న వెంకట్ ఎమ్మెల్సీ ఫండ్ను హుజూరాబాద్ అభివృద్ధికి కేటాయిస్తానని హామీ ఇచ్చారు.
ఈ అవకాశం కేవలం బల్మూరి వెంకట్కి కాదు, ఏదైతే గత రెండు సంవత్సరాలుగా హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, హుజురాబాద్ నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ, ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘ నాయకులందరూ నేను పడ్డ కష్టంలో నాతో పాటు ఏదైతే గతంలో ఉన్న ప్రభుత్వం వారి యొక్క వైఖరి పట్ల మన పోరాటాన్ని చూసి కార్యకర్తలందరికీ ప్రతినిధిగా హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించడం జరిగింది. గతంలో హుజురాబాద్లో రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ నాకు ఇక్కడ ఏదైతే ఇక్కడ బాధ్యతను అప్పచెప్పినప్పుడు రెండు సంవత్సరాలు ప్రతి పల్లె తిరగడం జరిగింది. ప్రతి సమస్య ఏందో నాకు తెలుసు. ఈరోజు ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన నాకు సంపూర్ణ అవగాహన ఉంది. ఏదైతే ఇల్లందకుంట దేవాలయ అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, జమ్మికుంటలో పరిధిలో ఉన్న ఏదైతే బిజ్గీర్ షరీఫ్ దర్గా కానివ్వండి, లేదా హుజురాబాద్ పరిధిలో ఉన్న చర్చి కానివ్వండి, లేదైతే దానితో పాటు ఏదైతే రవాణా రోడ్లకి సంబంధించిన అంశం అయితే కానివ్వండి, ఏదైతే పెండింగ్లో ఉన్న దళిత బంధు అయితే కానివ్వండి, రేషన్ కార్డు ఇష్యూస్ అయితే కానివ్వండి, మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు కానివ్వండి, యువకులకి ఉద్యోగ అవకాశ కల్పన అయితే కానివ్వండి, లేదా జియో ఫార్టీ సిక్స్ అంశం అయితే కానివ్వండి, ప్రతి ఒక్క విషయం పైన సంపూర్ణ అవగాహన నాకు.